హాయ్ అండి, నమస్తే. ఈరోజు మనం పాలకూరతో కూర ఎలా చేసుకోబోతామో చూద్దాం. ముందుగా ఆరేడు కట్టలు పాలకూర తీసుకోవాలి. తీసుకుని కాళ్ళు ఆకులు వేరు చేసి వీడియోలో చూపించిన విధంగా ఆకులు మొత్తం కట్ చేసుకుని బాగా ఐదారు సార్లు కడుక్కోవాలి. బాగా కడిగిన తర్వాత వాటర్ అంతా ఆరిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మూడు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి తీసుకుని సన్నగా కట్ చేసుకోవాలి. టమాటా మీద స్కిన్ అలా తీసేసుకుంటే చాలా బాగుంటుందండి, త్వరగా మగ్గుతాయి. పిల్లలు అన్నంలో కూడా ఏరుతూ ఉంటారు, అలా కాకుండా ఇలా స్కిన్ తీసేస్తే బాగుంటుంది, త్వరగా మగ్గుతాయి కూడా. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకుని వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చిటికెడు ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు మూత పెట్టి మగ్గిన తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసి బాగా కలిపి టూ స్పూన్స్ కారం వేసుకుని బాగా కలపాలి. ఇప్పుడు కలిపిన తర్వాత మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. టమాటా మగ్గింది అనిపిస్తే కట్ చేసి పెట్టుకున్న పాలకూర వేసి మూత పెట్టి ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి.
ఇప్పుడు మూత తీసి మొత్తం మగ్గిపోయిందండి. మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత సరిపడా సాల్ట్ వేసుకుని మరొకసారి కలపాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక వన్ మినిట్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఆకంతా మెత్తబడిపోయిందండి. ఇప్పుడు పావు టీ స్పూన్ మసాలా పౌడర్ వేసి ఒకసారి కలిపి అడుగడుతుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టి నీళ్ళు ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి వాటర్ ఉంటే మంట పెట్టుకోవాలండి, లేదంటే కొత్తిమీర వేసుకుని ఆపేసుకోవడమే. వాటర్ ఉంటే టూ మినిట్స్ అలా కలుపుతూ ఉండాలి నీళ్ళు ఇంకిపోయేంత వరకు. అంతేనండి, రెడీ. పాలకూర చాలా ఈజీగా త్వరగా అయిపోద్ది. సేమ్ ఇదే ప్రాసెస్లో బ్యాచిలర్స్ కూడా కుక్కర్లో వేసుకుంటే చాలా టైం కలిసి వస్తుంది, ఈజీగా వండుకోవచ్చు. ఇప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో టేస్టీగా ఉండే పాలకూర ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంది. Thanks for watching.